నిన్న కుట్టేసినది మొన్న.
వాళ్ళ ఆయన ఏకపత్ని వ్రతుడు కదా.
పెళ్ళం ఒక్కతే, కీపులే ముగ్గురు.
Something wrong.
Hello Shankar గారు, ఏంటిలా దయచేశారు? మీ నోరు నేనెలా ముయ్యగలను? పరాయిదాన్ని. Sorry, I can't touch you.
జోకులేస్తున్నావా? అసలు సిగ్గుసరి ఉందంటే నీకు? ఆడతానువా నువ్వు?
మిస్టర్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మా ఆయన చేతిలో తన్నులు తింటావు.
ఆ గొట్టంగాడు మీ ఆయన వాడిని అంత అంటాడు. ఎంత పొగరే నీకు, లాభం లేదే. నాకు మనశ్శాంతి లేకుండా చేసి నిన్ను ఇక్కడి నుంచి తన్ని తరిమేసేదాకా నాకు నిద్ర పట్టదే.
లీగల్ గా విడిపోయాక నేనెక్కడ ఎలా బతికినా అది నీకు అనవసరం. నువ్వు నన్నేం చేయలేవు.
ఎంత పొగరే నీకు, నిన్నేం చేస్తాను చూడవే. నిన్ను ఏమన్నావే? నిన్నటిదాకా నంటచ్చే నంటచ్చే. ఇవాళ చూడవే, నేను నిన్ను టచ్ చేస్తున్నాను. ఏం చేస్తావు చేసుకో, పిలుచుకో, ఎవరు పిలుస్తావు?
అయ్య బాబాయ్, సార్ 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 రండి రండి, See and enjoy.
ఏంటో ఇప్పుడు చూడవే ఏం జరుగుతుందో. వదలను నిన్ను. నేనంటే అంత చులకనంటే నీకు.
శంకర్, get up. ఏంట్రా నువ్వు చేసే పని?
అసలు ఏం జరిగిందంటే అది కాదు సార్.
నార్మల్ No more argument.
నేను చెప్పేది అది కాదు సార్, నా మాట వినండి.
పద. స్టేషన్ పదరా, పద.
తప్పకండి తప్పకండి తప్పకండి.
నా మాట వినండి. నేను చెప్పేది వినండి సార్. అసలు అది నన్ను నిన్ను సార్, నేను చెప్పేది వినండి సార్.
పదరా. పద. మాట్లాడుకో.
నన్ను ఎందుకు సార్ నెడతారు? నా మాట వినండి సార్, ప్లీజ్ సార్.
అసలేంటి క్రాంతి ప్రాబ్లం?
పరాయి స్త్రీనైనా నా మీద ఈ పెద్ద మనిషి చెయ్యేశాడు సార్.
అచ్చా, అంటే అటెంప్ట్ రేప్ అన్నమాట.
శిక్ష కనీసం 7 ఏళ్ళన్న పడుతుంది అనుకుంటా.
అంతే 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 అంతే.
ఇదిగో రాయుడు గారు, ఇది నిన్న దగ్గర పెళ్ళాం నన్ను ముట్టుకొని నన్ను పట్టుకొని నా చుట్టూ కుక్కలా తిరిగింది.
అది నిన్న,
ఇది నేడు,
అందుకే రేపు.
నేలన పోయే దరిద్రాన్ని ఎత్తుకు రాసుకోవడం అంటే ఇదే. నేనున్నాను కదా సలహా ఇవ్వడానికి, నన్ను అడగొచ్చు కదా.
కంప్లైంట్ రాసి ఇచ్చే అమ్మాయి ఎఫ్ఐఆర్ రాసి కేసు బుక్ చేస్తారు.
శంకరం గారు కంగ్రాచులేషన్స్, మళ్ళీ 7 ఏళ్ళ తర్వాత కలుసుకుందాం. సార్ జీపెక్కించండి.
కానిస్టేబుల్స్ జీపెక్కించండి.
ఆగండి, అతను వదిలేయండి.
ఏంటి మళ్ళీ సెంటిమెంట్?
కాదు, పనిష్మెంట్. ఇతను చేసిన దానికి మీరేసే 7 ఏళ్ల శిక్ష చాలదు. అందుకే నేను లైఫ్ వేస్తున్నాను. జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చే యావజ్జీవ సామాజిక ప్రతీకార శిక్ష వేస్తున్నాను.
క్రాంతి కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి బతికిపోయావు, లేకపోతే ఎర్రక తీసేవాడిని.
ఆగవే, అయితే నా మాట కూడా వినవా?
విన్నాను, 6 ఏళ్ల నుంచి వింటూనే ఉన్నాను. ఇంతవరకు జరిగింది చాలదా? ఎందుకమ్మా ఇంకా నా జీవితాన్ని నాశనం చేస్తావు?
వాడితో వెళ్ళి ఏం సుఖపడతావే? పరుపులు ఫ్రిడ్జ్లు ఉండవే. తీసుకెళ్లి గుడిసెలో ఉంచుతాడు, చాప మీద పడుకోబెడతాడు. ఇక్కడున్నంత హాయిగా ఉండదే అక్కడ.
అయినా సరే మొగుడితో బ్రతుకుంటుంది, సమాజంలో పరువు ఉంటుందమ్మా.
అమ్మో అమ్మో, ఇలా మారిపోయావేంటే?
మారిపోలేదమ్మా, అర్థం చేసుకున్నాను. అన్నయ్య గాడి జీవితాన్ని అద్దంలా చూశాక భార్యాభర్తల బంధం అంటే ఏంటో తెలుసుకున్నాను.
ఏడ్చావు, సుట్కేసి లోపల పెట్టావు.
పుట్టింటి నుండేమీ పట్టుపోవట్లేదే. నువ్వు పెట్టిన బంగారం కూడా నీకే వదిలేశాను. ఈ ఒక్క తాళి మాత్రం నాకు దక్కని. వెళ్ళొస్తానమ్మా, పదండి.
ఒరే మనవడా, నెల రోజుల నుంచి నిన్ను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందిరా. పెళ్ళాంతో గొడవెందుకురా, హాయిగా కాపురం చేసుకోక.
అవునరా, కొడుకులు ఆస్తులు పంచుకొని అనుబంధాలు తెంచుకొని వేరే కాపురాలంటూ గుండెల మీద తంతారు.
కూతుళ్ళేమో అందినంత దోచుకొని అత్తారిళ్ళకి హాయిగా వెళ్ళిపోతారు.
కానీ ఊపిరాగిపోయేదాకా నీతో నీడలా నీ వెంటే ఉండేది నీ అర్ధాంగి ఒక్కటేరా. భార్య అంటే భారం కాదురా, బ్రతుకులో భాగం. పక్షవాతంతో నా కాలు పడిపోయినా చేతికర్ర కొనుక్కోలేదురా. దీని చేతి ఊతాన్ని ఆసరాగా తీసుకున్నాను. ఇది కూడా నన్ను భుజాన వేసుకుని బరువు అనుకోలేదురా, తన పరువు అనుకుంది. ఆఫ్టరాల్ ఒక్క కాలే కాదురా, నా అవయవాలన్నీ పోయినా లెక్క చేయను. ఎందుకో తెలుసా? నాలో ఒక భాగంగా కలిసిపోయిన భార్య ఉంది అన్న ఒకే ఒక్క తృప్తి. అర్థం చేసుకోరా, నువ్వేం పోగొట్టుకుంటున్నావు. పదవే పోదాం.
అట్టాగేనయ్యా, పద మెల్లగా.
రేఖ, తిను. నువ్వా? మళ్ళీ ఇంకేం చేద్దామనొచ్చావు?
నిన్ను తీసుకెళ్దామని వచ్చాను క్రాంతి. రా క్రాంతి, మన ఇంటికి వెళ్దాం.
మనిల్లా? అదెక్కడుంది? నీదా ఇల్లు, నాది ఇల్లు. ఇదేమన్నా సీతా సావిత్రి కాలం అనుకున్నావా? నువ్వు సారీ చెప్పి రమ్మనగానే ఆనందంతో తలూపి నీ వెంట పరిగెత్తుకురావడానికి?
ప్లీజ్, నన్ను ఏడిపించడానికి డ్రామా ఆడుతున్నావు నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి ఎన్నో సినిమాలు చూశాను, ఎన్నో నవల్స్ చదివాను. ఇలాంటి కథలన్నింటిలోనూ అదే క్లైమాక్స్. ప్లీజ్ క్రాంతి, ఇంతటితో ఈ నాటకానికి ఫుల్ స్టాప్ పెట్టు.
నాటకమా? ఇదేమన్నా సినిమా అనుకున్నావా?
జీవితం.
అలా అనకు క్రాంతి, ప్లీజ్. లైఫ్ అంటే ఏమిటో, wife అంటే ఏమిటో ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. భార్యాభర్తల్లో ఒకరితోడు ఒకరికి లేకపోతే బ్రతుకు ఎడారవుతుందని తెలుసుకున్నాను. ఏ మొగుడు ఏ పెళ్ళాన్ని టార్చర్ చేయనంత నీచంగా నేను హింస పెట్టాను. I'm extremely sorry Kranti. నేను ఇప్పుడు రియల్గా రియలైజ్ అయ్యాను. ప్లీజ్ నాతో వచ్చే క్రాంతి.
ఎలా రావాలి? ఎలా రావాలి? నాకు క్యారెక్టరే లేదని, ఎవడు డబ్బిస్తే వాడి పక్కలో పడుకుంటానని ఫోటోలు పంచి మరీ ఊరంతా చాటింపేశావుగా, మర్చిపోయావా? ఇప్పుడు మళ్ళీ నీ దగ్గరకొస్తే మనం చేసేది సంసారం అవదు, వ్యభిచారం అవుతుంది.
క్రాంతి, అదంతా నా కంప్యూటర్ బ్రెయిన్తో క్రియేట్ చేసిన కట్టు కదని నీకు తెలియదా?
నాకు తెలుసు, కానీ జనానికి తెలీదుగా.
నేను చెప్తాను, కావాలంటే 10 మందిలోకి వచ్చి ఏ తప్పు చేయని నిప్పు నా క్రాంతి అని చెప్పు తీసుకొని నన్ను నేను కొట్టుకొని మరీ చెప్తాను.
ఆహా, చెప్తావా? అయితే చెప్పు.
వారిని అందరికీ బాగానే పెట్టాడు చెవులో పువ్వు.
చూడు
నువ్వా మాట వీళ్ళందరికీ గొంతెత్తి మరీ చెప్పు.
నేను అప్పుడే చెప్పానా?
క్రాంతి, ఎంత కాదనుకున్నా మనది మామూలు సంబంధం కాదు, శాశ్వతమైన పెళ్లి బంధం.
పెళ్లి బంధం, అసలు ఆ మాటలకు అర్థం తెలుసా నీకు? Marriage is not for sex, it's a life long companionship. పెళ్ళంటే స్నేహం, ప్రేమ, తోడు, ఓదార్పు, త్యాగం. నీ దగ్గర దొరకనివన్నీ అభినయ్ దగ్గర నాకు దొరికాయి. శారీరకంగా ఎలాగూ లేదు, కనీసం ఏనాడైనా మనం మానసికంగానైనా కలిసావా? లేదుగా. మరి మనది పెళ్ళంటావా? మొలతాడు కట్టిన ప్రతివాడు మగాడు కానట్టే తాళి కట్టిన ప్రతి మగాడు మొగుడు కాలేడు.
కానీ నేను ఇప్పుడు పూర్తిగా కళ్ళు తెరుచుకున్న క్రాంతి,
It's too late.
నేను పూర్తిగా మారిపోయాను క్రాంతి.
So what? నువ్వు మారితే నాకేంటి, మారకపోతే నాకేంటి? నీలో ఈ మార్పు కోసం ఒక రోజు రెండు రోజులు కాదు, 1 year wait చేశాను. నువ్వు మారతావనో మారాలనో, మారితే మళ్ళీ నీ జీవితంలోకి తిరిగి రావాలనో నేను ఈ కాలనీకి రాలేదు. నువ్వున్నా లేకపోయినా నాకంటూ ఒక బ్రతుకుందని, నువ్వు లేకపోయినా నేను బ్రతకగలనని చెప్పాలనుకున్నాను. బ్యాలెన్స్ ఆఫ్ టెర్రర్ అనేది భార్యాభర్తల్లో ఈక్వల్గా ఉండాలని, భర్త వదిలేస్తే తన బ్రతుకు ఏమైపోతుందోనని భార్య అడ్జస్ట్ అవుతున్నట్టే wife వదిలేస్తే తన బ్రతుకు నరకమే అవుతుందని నీలాంటి ప్రతి భర్త తెలుసుకోవాలనుకున్నాను. ఏ జనం దగ్గర ఏ నోటితో నేను చెడిపోయానని వాగావో అదే జనం దగ్గర అదే నోటితో నిన్ను నువ్వే చెడిపోయిన వాడిగా చెప్పించాలనుకున్నాను. అదే అదే జరుగుతుంది. ఇది చాలు, ఈ తృప్తి చాలు, ఈ గెలుపు నాకు చాలు.
క్రాంతి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నిజంగా నన్ను వదిలిపెట్టి ఈ ఇంట్లో ఇంకోటితో కాపురం చేస్తున్నానంటే నన్ను నమ్మంటావా?
ఎస్, ముమ్మాటికి మూడు మూర్ల పసుపు తాడుతో మూడు ముళ్ళు వేసినంత మాత్రాన ఆడదాని జీవితం మీద, మనసు మీద, వ్యక్తిత్వం మీద ఎక్కడలేని అధికారాలు వచ్చేస్తాయనుకోవడం నీలాంటి మగాళ్ల భ్రమ.
మనసుని జయించలేని మగాడితో మనువు మనువే కాదని ఆనాటి మనువే చెప్పాడు. హింసించే భర్తని వదిలిపెట్టి ఇంకో పెళ్లి చేసుకోవచ్చని ఆ బృహస్పతే చెప్పాడు. జీవితంలో అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుందట. అప్పుడు ఇన్వైట్ చేయకపోతే అంతే సంగతులు. తుది శ్వాస విడిచే వరకు ఇక మనల్ని చూడనే చూడదట. వైఫ్ కూడా అంతే. ఒక్కసారి దాన్ని కోల్పోతే it's a permanent loss.